హాయ్ అండి అందరికీ. మీకు ఇంతకు ముందు ఒక వీడియోలో ఈ కోత మిషన్ ఉంది కదా, వరి కోత మిషన్ని కొంచెం చూపించాను, కానీ క్లియర్గా చూపించలేదు. ఈ మిషన్ ఉంది కదండి, యాక్చువల్గా ఈస్ట్ వెస్ట్ గోదావరి అంటే తూర్పు పశ్చిమ గోదావరి, ఉమ్మడి తూర్పు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కువ అంటే పద్నాలుగు ఎకరాలు ఇరవై ఎకరాలు ఒకే ప్లాట్, అంటే కమతం అంతా ఒకే ప్లాట్లో ఉంటుందన్నమాట. గతంలో ఏం చేసేవారంటే వీళ్ళు మన ఉత్తరాంధ్రలో నుంచి ఎక్కువ మంది కూలీలు తీసుకొచ్చి నెలపాటు రెండు నెలల పాటు కోతలు కోసేవారు. అలా కూలీలు కూడా వాళ్ళు వలస వచ్చి ఒక దగ్గర ఉండిపోయి ఒక ఊరు ఉండిపోయి ఒకరి తర్వాత ఒక అంటే మంచి డిమాండ్ ఉండేది అనమాట కూలీలకి. వాళ్ళకి ఉపాధి దొరికేది, కూలీలు కూడా డిమాండ్ ఉండేది. రాను రాను ఇగో ఈ మిషన్లు వచ్చేసాయి అనమాట. ఈ మిషన్లు వచ్చేసి చూడండి, అది వరిని ఎలా కట్ చేస్తుందో. వరిని కట్ చేయడం, గడ్డిని అక్కడ ఏదైతే ఉందో గడ్డి ఉందో ఆ గడ్డిని కూడా అక్కడ వదిలేసి ఓన్లీ గింజలు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది అనమాట. రాను రాను ఈ యంత్రాల ప్రభావం వల్ల కూలీలు ఉపాధి కోల్పోయే పరిస్థితికి వచ్చిందనమాట. ఇక్కడ కూడా ఇక్కడ లోకల్లో ఉన్న కూలీలు కూడా ఉపాధి దొరకట్లేదు. వాళ్ళు కూడా ఇప్పుడు వేరే రాష్ట్రానికి ఈ తా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పనికనో లేదంటే ఏదైనా ఫ్యాక్టరీలో పనికనో వెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట. గ్రామీణ ప్రాంతంలోని మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం ఉంది కదండి, ఆ ఉపాధి హామీ పథకం ద్వారా కొంతమేరకు ఈ వలసలు తగ్గినా ఈ యంత్రాల ప్రభావం వల్ల మాత్రం చాలా వరకు ఇబ్బందిగా ఉండేది. ఎందుకంటే వీరంతా గడ్డికి కూడా కోయడం, దాన్ని దాన్ని మోసుకోవడం, కుప్పలెట్టడం, నూర్పు రావడం, ఆ గడ్డి కూడా విపరీతమైన గడ్డి ఉపయోగపడేదండి. ఈ నూర్పుల సీజన్ వచ్చిందంటే ఈ గోదావరి జిల్లాల నుంచి పెద్ద పెద్ద ట్రాక్టర్లతో గడ్డి తీసుకొచ్చేవారు అనమాట. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ మిషను దానికి ఎంతవరకు గింజలు కావాలో, గింజలు ఎక్కడ వరకు ఉన్నాయో అక్కడ వరకు కట్ చేసి గింజలు మాత్రమే తీసుకొని ఆ పక్కన చూడండి కోసిన దగ్గర కనిపిస్తుంది చూడండి, అలాగా గడ్డి మాత్రం వేసేయడం జరుగుతుందన్నమాట. చాలా సింపుల్గాన ఎక్కడ వరకు గింజలు ఉన్నాయో అక్కడ వరకు ఏదైతే మిషన్ కొయ్యలేదో అవి మాత్రం ఇలా ఆ పొలంగాని యజమాని మిగిలిపోయినవి మాత్రం ఇలా కోసుకొని ఆయన మాత్రం నూర్పు నూసుకోవడం మాత్రం జరుగుతుందన్నమాట. చాలా ఇది అనమాట. అసలు మిషనరీ వల్ల పని అయితే వేగంగా జరుగుతుంది, కానీ ఉపాధి కోల్పోయే పరిస్థితి వచ్చింది కూలీలు. ఈ మిషనరీ కూడా సిగ్నల్తో పనిచేస్తాయి చూడండి. అది కోత కోసిన తర్వాత మిగిలిపోయింది, నిండిపోతుంది కదండి. నిండిపోయిన తర్వాత ధాన్యాన్ని ఈ చూపించినట్టు అలా మొత్తం వెళ్ళిపేస్తుంది అన్నమాట. ఎక్కడ ఎంతవరకు అయితే కోసిందో అక్కడ ధాన్యం నిండుతుంది చూడండి, అక్కడ స్టోరేజ్ చేసుకోవడానికి ఉంది. ఇంకో ఈ విధంగా చూడండి, ఆ కోసిన ధాన్యం మొత్తం ఇలా వచ్చేస్తున్నట్టు ఇలా వెళ్ళిపోతుంది. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు నూర్చుకోవడం ఇవన్నీ ఏమి ఉండవు. సింపుల్గా ఒక రెండు రోజులు ఎండకు దీన్ని ఆరబెట్టి ఎక్కడైతే పొలం ఉందో పొలం దగ్గరే గోన్లోకి ఎత్తేసి మిల్లర్లకి అమ్మేసుకుంటారు అన్నమాట. ఒక్కో ఇక్కడ ఒక్కో ఎకరం దగ్గర నలభై నుంచి అరవై బస్తాల దాకా, అంటే నలభై కేజీల బస్తాలు కొడుతున్నారండి వీళ్ళు. ఈ నలభై కేజీల బస్తాలు మాత్రం నలభై నుంచి అరవై అవుతున్నాయి. అదే మా దగ్గర అయితే ఇరవై బస్తాలు అవడం కష్టం, గగనం అనమాట. ఒక ఎకరం ఇరవై బస్తాలు అవడం గగనం. ఇప్పుడు మనం కోస్తున్న పొలం అయితే పద్నాలుగు ఎకరాలు ఎంత ఉంటండి, ఒకటే ఫ్లాట్లో ఉందన్నమాట. చూడండి ఆ ధాన్యం ఎలా వెలుపుతుందో, చాలా సింపుల్. ఇంకా కట్ చేసేయడం, ఓన్లీ ధాన్యం తీసుకొచ్చి మీద వేసేయడం, అక్కడ ఆరబెట్టుకున్న తర్వాత బస్తాలకు ఎక్కించేసి ఈ రైతు ఎవరైతే ఉన్నారో అమ్ము అమ్ముకోవడం జరుగుతుందన్నమాట. మ్యాక్సిమం ఈ రైతులు అన్న వాళ్ళు అందరూ ఈ సొంత పొలం కాదండి, వీళ్ళందరూ కౌలుకి తీసుకున్న వాళ్ళు. ఇక్కడ ఇక్కడ ఈ భూమి ఉన్న వాళ్ళు ఎవరు కూడా వ్యవసాయం అయితే చేయట్లేదు, ఎవరో బయట నుండి కౌలు తీసుకున్న వాళ్ళే.